Cyberabad పరిధిలో ఇద్దరు ఇన్స్పెక్టర్లపై వేటు పడింది. K P H B inspector Venkat, R G I inspector Srinivas ను సస్పెండ్ చేస్తూ సిపి మహంతి ఉత్తర్వులు జారీ చేశారు. దంపతుల కేసులో భర్తను చిత్రహింసలకు గురి చేశారన్న ఆరోపణలతో KPHB ఇన్స్పెక్టర్ వెంకట్ ను సస్పెండ్ చేశారు. ఇటు ఓ కేసు విషయంలో నిర్లక్ష్యం వహించిన RGI Inspector శ్రీనివాస్ ను సస్పెండ్ చేశారు సిపి మహంతి. ఇక మరిన్ని డీటెయిల్స్ సదానందం లైవ్ లో అందిస్తారు. సదానందం, ఇద్దరిపై సిపి సస్పెన్షన్ వేటు వేశారు కదా, అప్డేట్స్ ఏంటి?
అపర్ణ, వరుసగా పలు వివాదాల్లో చిక్కుకోవడంతో పాటు పలు కాంట్రవర్సీగా, అంటే ఒక ఒక కేసు ఉన్నదంటే అందులో ఒక వ్యక్తికి అనుకూలంగా వ్యవహరిస్తూ చేస్తున్నటువంటి కొంతమంది ఇన్స్పెక్టర్ల పైన ఇటు పోలీస్ బాస్లు, అంటే ఇటు హైదరాబాద్ సిపితో పాటు ఇటు అటు సైబరాబాద్ కమిషనరేట్కి సంబంధించిన సిపి కూడా డైరెక్ట్గా యాక్షన్ తీసుకుంటున్నారు. మనం రీసెంట్గా చూసాం, పంజాగుట్టలో ఇటు ప్రజాభవన్ ఆపోజిట్గా జరిగిన యాక్సిడెంట్ కేసులో మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే షకీల్ కొడుకును అతను తప్పించి వేరే వ్యక్తిని అందులో ఇన్వాల్వ్ చేసి వేరే వ్యక్తి పైన ఎఫ్ఐఆర్ చేసినందుకు ఇక్కడ పంజాగుట్ట ఇన్స్పెక్టర్ దుర్గారావు పైన హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి సస్పెన్షన్ వేటు వేశారు. సో ఆ రోజు నైట్ డ్యూటీలో అతను ఉన్నాడు, అటు సిఐ డైరెక్ట్గా ఆ రోజు నైట్ డ్యూటీలో ఉన్నాడు. ఆ టైంలో అటు మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే షకీల్ ఫోన్ చేయడంతో మా కొడుకు యాక్సిడెంట్ చేశాడు కాబట్టి అతన్ని కాకుండా వేరే వ్యక్తిని పంపిస్తున్నాం, మా ఇంట్లో ఉన్న డ్రైవర్ను పంపిస్తున్నాము, సో అతన్ని అతని పైన కేసు పెట్టండి, అతని పైన ఎఫ్ఐఆర్ చేయండి అంటూ మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే చెప్పడంతో పాటు సో అసలు నిందితుడిని పక్కన పెట్టి వేరే ఎలాంటి ఆ కేసుకు సంబంధం లేని వ్యక్తిని ఒక డ్రైవర్ని తీసుకొచ్చి ఆ కేసులో పెట్టారు. సో దీంతో ఆ ఇష్యూ పైన బయటికి రావడంతో ఆ ఇష్యూ పైన ఎస్ఆర్ నగర్ ఏసీపీ తోటి విచారణ చేయించారు. ఇంటర్నల్గా ఇటు డిపార్ట్మెంట్లో ఇంటర్నల్గా విచారణ చేయించి సిఐ పాత్ర కూడా ఉంది అని తెలిసిన తర్వాత సో హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి అతన్ని సస్పెండ్ చేశాడు. సో మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాట వినడంతో పాటు అతనికి కొంతమంది మాజీ బీఆర్ఎస్ నేతలు, సీనియర్ నేతలు కూడా ఫోన్ చేసి అతన్ని తప్పించాలని చెప్పడంతో అతను కొంత కొంత మొత్తంలో డబ్బు తీసుకొని ఇదంతా కూడా నడిపినట్టు ఆ ఇతని పైన ఈ ఇన్వెస్టిగేషన్లో తేలింది. కాబట్టి హైదరాబాద్ సిపి అతన్ని సస్పెండ్ చేశాడు. సో అలాగే ఇటు సైబరాబాద్లో కూడా అలాంటి ఘటనలే జరిగాయి. సో కేపీహెచ్బి పిఎస్ పరిధిలో సో గుంటూరుకు సంబంధించిన ఇద్దరు దంపతులు శ్రీలక్ష్మి, ప్రణీత్ వీళ్ళిద్దరు కూడా టూ థౌజండ్ ఎయిట్ ఎయిటీన్లో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్య గొడవలు రావడంతో గుంటూరులో, ఏపీలోని గుంటూరులో అతని పైన, ప్రణీత్ పైన కేసు పెట్టారు. సో ఆ కేసు ఇంకా నడుస్తూనే ఉంది. సో ఇందులో ఉన్న ఆ శ్రీలక్ష్మికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఇంకా మా భర్త దగ్గరే ఉన్నాయి, నాకు ఆ సర్టిఫికేట్స్ ఇవ్వడం లేదు అంటూ కూడా ఆమె కేపీహెచ్బి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చింది. దీంతో పోలీసులు అతన్ని పిలిపించి, ప్రణీత్ని పిలిపించి సర్టిఫికేట్స్ ఇవ్వాల్సిందిగా కోరుతూ అతని పైన చిత్రహింసలకు గురి చేశారు. అతని పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. అతని కాళ్ళు, చేతులతో పాటు బాడీ అంతా కూడా బొబ్బలు రావడంతో అతను సోషల్ మీడియా ద్వారా ఇటు సిపికి అవినాష్ మహంతికి రిక్వెస్ట్ పెట్టుకున్నాడు. ఇట్లా నన్ను కేసుల విషయంలో తీసుకొచ్చి నన్ను చిత్రహింసలకు గురి చేశారు, దీనిలో సిఐ ముఖ్యంగా వెంకటేష్ సిఐ నన్ను ఇదంతా చేశాడు, ఒక ఎస్ఐ ఒక కానిస్టేబుల్తో పాటు సిఐ నన్ను కొట్టాడు, దాంతో నా పరిస్థితి ఇలా జరిగిందంటూ కూడా సోషల్ మీడియాలో రిక్వెస్ట్ పెట్టాడు. దీంతో Avinash Mohanty అతన్ని నిందిత ఎవరైతే బాధితుడు ఉన్నాడో అతన్ని డైరెక్ట్గా కమిషనర్ ఆఫీస్కి పిలిపించుకొని అతని దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఇంటర్నల్గా ఒక ఎంక్వైరీ చేసి ఆ దాంట్లో సిఐ పాత్ర, ఎస్ఐ పాత్ర, అలాగే ఒక కానిస్టేబుల్ కూడా ఉన్నాడని తేలడంతో అతన్ని సిఐని ఈరోజు సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. లాస్ట్ టూ డేస్ బ్యాకే ఈ ఇన్సిడెంట్ జరిగినా కూడా ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ నుంచి పూర్తి రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈరోజు మార్నింగ్ అటు కేపీహెచ్బి సిఐని వెంకటేష్ని సస్పెండ్ చేస్తున్నట్టు Avinash Mohanty ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఇదే కాకుండా ఆర్జీఐఏ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు సంబంధించి శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పిఎస్ పరిధిలో కూడా అక్కడ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ ఒక కేసు విషయంలో అటు వచ్చిన వారి దగ్గర నుంచి, నిందితుల దగ్గర నుంచి భారీ మొత్తంలో అతను లంచం తీసుకున్నట్టు ఆరోపణలు వచ్చాయి. సో దీనిపైన కూడా ఒక కమిటీ వేసి దానిపైన కూడా డిపార్ట్మెంట్లో ఇంటర్నల్గా ఇన్వెస్టిగేషన్ చేయించిన తర్వాత అతను కూడా లంచం తీసుకున్నట్టు నిరూపణ కావడంతో అతని పైన కూడా సస్పెన్షన్ వేశారు. సో మొత్తం ఇప్పుడు విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లోనే హైదరాబాద్కు సంబంధించిన ఇటు సైబరాబాద్ సంబంధించిన ఇద్దరు ఇన్స్పెక్టర్లు, హైదరాబాద్కు సంబంధించిన ఒక ఇన్స్పెక్టర్ సస్పెన్షన్ కావడం అనేది డిపార్ట్మెంట్లో అయితే ఒక పెద్ద చర్చకు దారితీస్తుంది. ఇదే కాకుండా ఇటు సైబరాబాద్ పరిధిలో మియాపూర్లోని ఒక ఎస్ఐ గతంలో కొన్ని అవినీతి ఆరోపణలు రావడం, దీంతో పాటు ఒక మహిళ తను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన మహిళతోటి అక్రమ సంబంధం పెట్టుకోవడం, ఆమెతోటి తిరగడం, ఇవన్నీ ఉండడంతో అతని పైన కూడా గిరిధర్ అనే ఎస్ఐని కూడా, మియాపూర్కు సంబంధించిన ఎస్ఐని కూడా Avinash Mohanty సస్పెండ్ చేశాడు. సో ఇవన్నీ కూడా రీసెంట్గా జరుగుతున్న సస్పెన్షన్ల పైన అయితే పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ హైదరాబాద్ గ్రేటర్ పరిధిలో ఉన్న ముగ్గురు కమిషనర్లు కూడా రీసెంట్గా కొత్తగా వచ్చారు. కొత్తగా వచ్చిన తర్వాత అందరు ఇన్స్పెక్టర్లతోటి వాళ్ళు రివ్యూ మీటింగ్స్ పెట్టారు. మీటింగ్స్ పెట్టిన ఫస్ట్ మీటింగ్లోనే వాళ్ళు క్లియర్గా చెప్పారు, సో గతంలో ఉన్నట్టుగా ఇక్కడ నుంచి ఉండదు, ఎవరిపైనైనా అవినీతి ఆరోపణలు వచ్చినా, లేకపోతే చట్టం దాటి మీరు ప్రవర్తించినా, లేకపోతే నిందితులకు సహకరించినా తప్పకుండా మీ పైన ఇంటర్నల్గా చర్యలు ఉంటాయి. ఏ కేసు జరిగినా కూడా మీ మీ పైన ఎలాంటి చిన్న ఆరోపణలు వచ్చినా కూడా ఇంటర్నల్గా ఒక కమిటీ వేసి దాని ద్వారా ఇన్వెస్టిగేషన్ తప్పకుండా చేయిస్తాము, దానిలో తేలితే మీ పైన కఠిన చర్యలు ఉంటాయని ఇటు Avinash Mohanty కానీ, కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి కానీ, అటు రాచకొండ సుధీర్ బాబు కానీ ముగ్గురు ఇన్స్పెక్టర్లతోటి రివ్యూ మీటింగ్లు పెట్టి క్లియర్ కట్గా వాళ్ళు చేశారు. సో అప్పటికి వాళ్ళకు వార్నింగ్ కూడా ఇచ్చారు. అయినా కూడా వాళ్ళ ఎలాంటి తీరు మారకపోవడంతో ఈ చర్యలు అయితే ఉంటున్నాయి. సో ఇప్పుడు ఎట్ ప్రజెంట్ వీళ్ళు రాగానే ఈ ఇన్స్పెక్టర్ల సస్పెన్షన్ రావడంతో ఇకనైనా మిగతా ఇన్స్పెక్టర్లు కావచ్చు, మిగతా పోలీస్ సిబ్బంది, ఎస్ఐలు వాళ్ళపైన ఎలాంటి మార్పు వస్తుందో చూడాలని కూడా ఇటు పోలీస్ అధికారులు చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళు కూడా ఇలాగే కంటిన్యూ చేస్తే, అంటే గతంలో ఉన్నలాగే ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తే వాళ్ళపైన కూడా ఎవరు ఇట్లాంటి చర్యలకు పాల్పడ్డ వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా సిపిలు వార్నింగ్ ఇస్తున్నారు. Aparna.
Thank you Sadanandam.
సైబరాబాద్ పరిధిలో ఇద్దరు ఇన్స్పెక్టర్లపై వేటు పడింది. K P H B inspector Venkat, R G I inspector Srinivas ను సస్పెండ్ చేస్తూ సిపి మహంతి ఉత్తర్వులు జారీ చేశారు. దంపతుల కేసులో భర్తను చిత్రహింసలకు గురిచేశారన్న ఆరోపణలతో కేపీహెచ్బీ ఇన్స్పెక్టర్ వెంకట్ ను సస్పెండ్ చేశారు. ఇటు ఓ కేసు విషయంలో నిర్లక్ష్యం వహించిన RGI Inspector శ్రీనివాస్ ను సస్పెండ్ చేశారు సిపి మహంతి.